వెల్కమ్ వెల్కమ్ టు థర్టీ సెవెన్యూ శ్యాంకుమార్ నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్ ప్రజల మనోభావాలకు అనుగుణంగా నెల్లూరు జిల్లాలోనే గూడూరు రాపూరు కలువాయిని ఉంచేలా అధికారులు చర్యలు తీసుకోవాలని బిజెపి రాష్ట్ర సీనియర్ నేత పెన్నాటి రంగారెడ్డి డిమాండ్ చేశారు రంగారెడ్డి మాట్లాడుతూ ప్రజల మనోభావాలకు అనుగుణంగా జిల్లాల విభజన జరగాలని అన్నారు అందుకు భిన్నంగా జిల్లాలోని పలు నియోజకవర్గాలను తాలూకాలను మండలాలను బిడకొట్టడం సరికాదన్నారు గూడూరు కలువాయి ప్రాంతాలను పడగొట్టి తిరుపతి జిల్లాలో కలపడం సరికాదని సూచించారు తిరుపతిలో కలుపుదామనే నిర్ణయం ఎవరు ఇచ్చారని ప్రశ్నించారు పార్టీ కూటమిలో పెద్దల గౌరవం అవసరం కానీ కూటమి పేరుతో ప్రజలకి అన్యాయం చేయడం అంగీకరించలేమని హెచ్చరించారు మళ్లీ మండలాలు విభజించడం అంటే అయ్యోరు బొమ్మను చేయమని కోతి బొమ్మ చేశాం అన్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు ఈ రాజకీయ ప్రాంతీయ విభజన పార్టీ నాయకత్వ నిర్ణయాలపై లోతైన ఆలోచన అవసరమన్నారు ప్రజల హక్కులను పరిరక్షించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు అందుకు భిన్నంగా ఊర్లను విభజించడం సరికాదని పేర్కొన్నారు చేసి మనకు మేలు జరుగుతుందనే ఆశతో చంద్రబాబు మీద నమ్మకంతో మేమందరం సంతోషంగా ఉన్నాం అటువంటి గూడూరు ప్రజలు పేద ప్రజలు అందరికీ యొక్క హృదయాల మీద ఆలోచన మీద నిపాతమైనటువంటి వార్తను వీళ్ళు సెలవిచ్చారు ఇది ఏమాత్రం హర్షణీయమైనటువంటి విషయం కాదు ఇచ్చిన పాట ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనేటువంటి విషయంలో కూడా వాళ్లకు చిత్తశుద్ధి లేకపోతే ఇది ఏంది ఎక్కడికి పోతున్నాము ఎట్లా ఉన్నాము జగన్ చేసినటువంటి నిర్ణయమే అది ఆలోచనారహితమైనటువంటి నిర్ణయం గూడూరు ప్రాంతం నెల్లూరు అవిభాజ్యమైనటువంటిది గూడూరే కాకుండా సులూరుపేట వెంకటగిరి అంతా కూడా అనేక రకమైనటువంటి భాషా రీత్యా సాహిత్య రీత్యా అనేక విషయాల్లో కూడా సంబంధం అవిభాజ్యమైనటువంటి అనురాగ బంధాలు ఉన్నటువంటి ఈ దక్షిణ ప్రాంతమైనటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలను విడగొట్టేటువంటి నిర్ణయమే జగన్ చేసిన మొదటి తప్పు సరే దాన్ని ఎట్లా పొరపాటు జరిగిందో మళ్ళీ ఈ అని అన్న విషయం మీద అందరం ఆశిస్తూ ఉంటే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు మీ కోత చేసినట్టు చేసేస్తుంది ఇక్కడ మనకు ఇది ఏమాత్రం సంతపమైనటువంటి విషయం కాదు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు దీనావస్థ వాళ్ళు చెప్పుకోలేటువంటి బాధ అనన్య సామాన్యం దీన్ని దృష్టిలో పెట్టుకోండి ప్రతిదీ తిరుపతికి పోవాలంటే నూట కిలోమీటర్ సామాన్యుడు పోగలడా అక్కడ ఒక రోజు పని అవుతుందా ఒకరోజు అయ్యే పరిస్థితి లేనప్పుడు అక్కడ ఉండి వాళ్ళు మళ్ళీ అక్కడ వణుకున్న వస్తలు ఎట్లా ఎట్ట తట్టుకోగలరు ఇది ఏమిటి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఖనిజ సంపదలైతేమి ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక రాజకీయ చైతన్యం కలిగినటువంటి వాళ్ళు అయితే వీళ్ళందరూ మృగ్యమైనట్టు ఆ కుటుంబాలంతా కూడాను ఏ రకమైనటువంటి నిర్ణయం చేశారు గూడూరు ప్రాంతం చైతన్య రహితమైనటువంటి ప్రాంతమా చరిత్ర కలిగిన ప్రాంతమా ప్రజలకు తెలియదా మీకు తెలియదా ఇక్కడ ఎటువంటి పోరాటాలు చేశారు ఆంధ్ర రాష్ట్రంలోనేటువంటి ములికి నిబంధనలకు వ్యతిరేకంగా శ్రీనివాసులు రెడ్డి అయిన ఎమ్మెల్యే అయినటువంటి తన ప్రభావాన్ని నిలుపుకుంటూ మొట్టమొదటి గూడూరులో సమావేశం పెట్టి రాష్టం మొత్తం దిగ్విజయంగా సాగించిన ఘనత తెలియదా సామాన్య కుటుంబంలో నుంచి వచ్చినటువంటి జనార్దన్ రెడ్డి కూడా అనేక రకాలుగా అక్కడ తన అంచెలంచినగా ఎదిగి ముఖ్యమంత్రి స్థానాలు అయి ఢిల్లీ కేంద్రంలో కూడా పలుకుడి తెచ్చి ఈ ప్రాంతానికి గౌరవాన్ని ఇవన్నీ తెచ్చినటువంటి ప్రాంతం కాదా పనబా ఇష్టయి లాంటి వాళ్లు పనబా లక్ష్మి లాంటి వాళ్లు కూడా వాళ్ళ సొసైటీతో వాళ్ళు పైకొచ్చి ఇక్కడ ప్రాభావాన్ని లుపుకుంటూ ఇక్కడ ప్రజలకు మేలు చేస్తూ ఉన్నటువంటి విషయం వచ్చారా ఇక్కడ ఉన్నటువంటి పొత్తలపల్లి పెంచలే కానిటువంటి వాళ్ళంతా కూడా నిజాయితీగా ఎంత పని చేశారు దుర్గా ప్రసాద్ కానీ లేకపోతే పట్ట ప్రకాష్ కానీ ఈ ప్రాంతంలో ఓరేపల్లి నడిచబోయే కానీ వీళ్ళందరూ కూడా ఎంతమంది ఎంత పని చేశారు వెంకటగిరి రాజాల పాత్ర వాళ్ళ రాజకీయం వాళ్ళ పాత్రలో వాళ్ళు వాళ్ళ రాజులైతే కావచ్చు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ సంపద వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కూడా చిన్నవి కాదు కదా వియర్ కాలేజ్ స్థలం ఇచ్చినట్టు అయితే మనకు మనకు ఇక్కడ దొరవార సత్ర ప్రాంత నిర్మాణానికి కూడా వాళ్ళ ప్రాంతం వాళ్ళు చేసినటువంటి సేవే అయితే జమీందారి వ్యవస్థ మీద ఎదుర్కొన్నటువంటి బతిపూడి వెంకటనారాయణ రెడ్డి వారు కూడా వాళ్ళు కూడా ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో వాళ్లే రాజకీయ పోరాట పట్టిన కలిగినటువంటి వాళ్లే ఇంతమందికి ఘనత వహించినటువంటి ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేసి వీళ్ళని ఏ రకమైనటువంటి వీళ్ళ ప్రాచుర్యం లేనటువంటి కుటుంబాలుగా స్థానాలుగా పరిగణించి నిర్ణయాలు చేయడం ఆడుకోవడం ఒక ఈ ఈ ప్రాంతీయ పార్టీలకే చెల్లిందా ఇది న్యాయమా మీరు చేసే నిర్ణయాలు ఒక ఒకరు చేసిన సరి చేస్తారంటే ఇంకొకరు దానికి ఒకతో ఒక వంకర అంటే కానీ చేశారు కానీ ఏమైనా చేశారా ఎంతవరకు న్యాయం ఇది భావ్యమా దీని మీద మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం దీని మీద మా పోరాటం మేము సాగిస్తాం మేము దీని దీని పట్ల ఏ రకటువంటి ఆలోచన లేదు ప్రజలకు ఉన్న విషయాలు చెప్పుకొని ప్రజల యొక్క సుఖాలు తీసుకొని మేము ముందుకు పోతాం మాకు ఈ విషయంలో మా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం లేకపోతే కళ్ళు కళ్ళు కల్వయి ప్రాంతం ఉన్నటువంటి అదేను లేకపోతే రావపూర్ను ఇవన్నీ కూడా తీసుకొచ్చి తిరుపతి జిల్లాలో కలుపుతారా ఏం వాళ్ళు అక్కడ ప్రజలు నూట యాభై కిలోమీటర్స్ రావడం ఏమిటి మీ నిర్ణయం మీ ఆలోచన పరిధి ఏంది ఒకరు తప్పు చేస్తే ఆ పుండుని మీరు గెలకతారా పుండు మానస్తారా ఏది మీరు చేసింది పుండు పుండు పెట్టే పని ఒక ఆయన చేస్తే పుండుని గెలికే పని ఇంకొకరు చేస్తే ఇది సమాజానికి న్యాయమా ఇది పద్ధతేనా ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము కూటమి పేరుతో చెప్పి లేకపోతే ఇంకొక రాజకీయ దీనితో చెప్పడం కాదు కూటమిలో కూడా నాయకులు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు మేము వాళ్ళందరినీ గమనిస్తాం స్థానికమైనటువంటి విషయం కాబట్టి మా ప్రాంతం విషయాలు వాళ్ళకి తెలియదు కాబట్టి మా విషయం తెలియకుండా మోగబుద్దాలు మేము ఉండదలుచుకోలేదు విషయాన్ని అందరి అందరూ చేరదలుచుకున్నాం పెద్దలు కూటమి నాయకులు కూడా గుర్తించాలి మా పార్టీలో నాయకులు కానీ అందరు కూడా గుర్తించి ఈ బాధ బాధనేది వాళ్ళు గుర్తించి మాకు న్యాయం చేసి మా నెంబర్ వన్గా మేము కోరేటువంటి కోరిక అది గూడూరు జిల్లాకు ఇవ్వమని లేని పక్షంలో ముంత పోయినా చెంపు దక్కింది అన్నట్టుగా నియోజకవర్గాన్ని ఇవ్వండి మాకు ఉన్నటువంటి అవిభాజ్యమైనటువంటి అనుబంధం అన్ని ఎంగటికి ఉండే బయటికి వెళ్ళేవాళ్ళు కూడా ఇప్పుడు తక్కువ పని చేయలేదు మద్రాసులో స్టాండీ హాస్పిటల్ స్థానానికి వాళ్ళు దానం చేశారు జిమ్కా గ్రౌండ్ కి వాళ్ళు స్నానం దానం చేశారు అట్లనే విదేశ్ క్లబ్ కి వీళ్ళు బొబ్బిల్ రాజా కలిపి మెడ్రాస్ లో వాళ్ళు అక్కడ స్థలం దానం